నరసరావుపేట పట్టణంలోని స్థానిక మూడో వార్డులో tdp, janasena, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ "బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. మూడో వార్డులో కొలువై ఉన్న గుడిలో, దర్గాలో ప్రత్యేక పూజలు, ప్రార్థనలు నిర్వహించి సూపర్ సిక్స్ పథకాల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ప్రజలకు అభివాదం చేస్తూ గడప గడపకు సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ tdp పార్టీ గెలవాలని ప్రజలను కోరారు.
వేసేది అదే సచ్చినోడు ఏం చేశాడని
అసలు ఏదైనా సీటు ఎంత బాగా ఇది అయ్యాము.
ఏం చేశాడు? బొంద చేశాడా? వచ్చే ఐదు వేలు కూడా ఎగనిచ్చాడు. మీరు కూడా
అది.
ఏం చేశాడని?
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్డులు ఇవ్వడానికి వచ్చారు.
తమ్ముడు చేయి.
ఎడగరండి.
ఇంకా బుద్ధ తీస్తే ముందు దళపతి అంటాడు.